వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అసలు ఓటమిని అనేది పెద్దగా ఎప్పుడూ అంగీకరించరు. ఈరోజు ఓడిపోయినా కానీ తర్వాత వాళ్ళు మైండ్ అనేది పూర్తి స్థాయిలో ప్రిపేర్ అనేది పెట్టుకొని, ఓహో మన టైం వచ్చిందా, మనం వెయిట్ చేసి తిరిగి మనం గెలవాలి, ఈలోపు ఖచ్చితంగా మనం కష్టపడాలి, అదే మైండ్ సెట్తో ఉంటారు. ఎట్లా అంటే పార్టీ మారాలి, లేకపోతే ఎట్లా కార్యకర్తలు మనకి ఎట్లా అయిపోయింది అట్లా అయిపోయింది ఇదంతా పట్టించుకోరు. ఇంకా ఓడిపోయామా తీసుకుందాం, మళ్ళీ గెలవాలి, ఎలా గెలవాలి అని చెప్పి కష్టపడతా ఉంటారు. 2014లో ఓడిపోయినప్పుడు అలాగే కష్టపడ్డారు. 2019 దాకా, 2019లో అధికారం తీసుకొచ్చారు. మీకు అంతగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మనోవేదన ఎలా ఉంటుందంటే, చిన్న ఎగ్జాంపుల్, 2023లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోవటం జరిగింది. నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అసలు విపరీతంగా బాధపడిపోయారు. 21 స్థానాల్లో 17 సీట్లు గెలిచి 4 ఓడిపోయినా కానీ ఇంకా ఆ బాధ వర్ణనాతీతం. నాడు ఎలాగ 5 అని తిరిగి కష్టపడాలి 5 అనుకున్నారు. అలాగే 2024లో ఓడిపోవటం జరిగింది. ఓడిపోయిన పూర్తి స్థాయిలో కార్యకర్తలేమి పెద్దగా పార్టీ మారాలి, లేకపోతే వాళ్ళ బెదిరింపులు, వీళ్ళ కేసులు, లేకపోతే ఆస్తుల ధ్వంసాలు ఇవన్నీ భయపడిపోయి ఏం పెద్దగా ఏం కనపడినట్టుగా ఏం లేదు. అఫ్కోర్స్ వాళ్ళ దాడులు అవన్నీ జరుగుతున్నా మా టైం వస్తుంది మేము చూపిస్తాం, మా టైం రావాలి మేము ఎదురు చూస్తాం అనే ధోరణిలోనే ఉన్నారు. నిన్న ఎగ్జాంపుల్ చాలా చాలా ఉన్నాయి. చాలా చాలా నిన్న జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దాంట్లో పూర్తి స్థాయిలో అధికార పార్టీ చేయాల్సిందంతా చేసింది. ఎక్కడ కూడా ఎంపీపీ ఎలక్షన్లో వాళ్ళ ప్రభావం అనేది కనపడాల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఏమీ చేయలేకపోయారు. ఎందుకంటే వాళ్ళు అంత గట్టిగా నిలబడ్డారు, మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం నించోవాలి, ఖచ్చితంగా అధికారంలో మళ్ళీ రావాలి. మీరు చూశారు త్రిపురాంతకంలో మాలపాటి సృజన అని చెప్పి ఒక ఆమె 3 రోజులు ఆమె నిర్బంధించారంట, బయట ప్రపంచం ఏం జరుగుతుందో తెలియకుండా. తీరా ఎలక్షన్ రోజు కూడా వాళ్ళ బంధువులు వాళ్ళందరూ టీడీపీలో పోయినా కానీ నేను మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి వెంటే ఉంటాను 5 అని చెప్పి గట్టిగా ఆమె నిలబడింది, గెలిచారు. త్రిపురాంతకంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అక్కడ ఎంపీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తిని జైలు వేశారు, అయినా కూడా అక్కడ గెలిచింది. అంటే అంత భయభ్రాంతులకు గురి చేసిన 98 ఏళ్ల పెద్దామ ఓటింగ్ ప్రక్రియలో జెడ్పీటీసీ ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంది. ఇంకా క్లియర్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే సొంత ఊరు, సొంత గ్రామం, అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటి తెలుగుదేశం పార్టీ ప్రాంతంలో కూడా నిన్న గెలిచింది. ఎక్కడంటే బాపట్ల, ఇదిగో చూడండి, బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండల పరిషత్ అధ్యక్ష పదవికి గురువారం ఎన్నికలు నిర్వహించారు. దెందుకూరి సీతారామరాజును ఎంపీపీగా 11 మంది ఎంపీటీసీలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. వైసీపీ మండల అధ్యక్షులు సీతారామరాజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడంతో వైసీపీలో కొత్త ఆశలు తిరిగి చిగురించాయి. పిట్టలవానిపాలెం తెలుగుదేశం పార్టీ కంచుకోట, అంటే ఆ మండలం మొత్తం తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఎమ్మెల్యే వేగేశన నాగేంద్రవర్మ ఎవరైతే ఇప్పుడు ఉన్నారో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఆయన బాపట్లకు చెందినటువంటి ఎమ్మెల్యే, సొంత ఊరు పిట్టలవానిపాలెం, నాగేంద్ర వర్మ సొంత గ్రామం అంట, ఆయన సొంత గ్రామం అంట. ఇక్కడ టీడీపీ కంచుకోటపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసింది. దీంతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు నూతన ఉత్తేజం కలిగింది. మాజీ ఎమ్మెల్యే కోన రఘుపతి ఎంపీపీగా ఎన్నికైన దెందుకూరి సీతారామరాజుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. సీతారామరాజుకు ఎన్నికల అధికారి ధృవీకరణ పత్రం కూడా అందజేశారు. ఇది జరిగిన వాస్తవం. తెలుగుదేశం కంచుకోట మండలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అదర్లా బెదర్లా. అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే సొంత గ్రామం అయినా కానీ అంత బలంగా మళ్ళీ గెలవాలనే కసితోటి వాళ్ళు పనిచేస్తున్నారు. నిజంగా వాళ్ళు పట్టానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కేసులైనా కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళు ఓపిక పట్టడానికి సిద్ధంగా ఉన్నారు.